రావూస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో వరద నీరు చేరి ముగ్గురు చనిపోయిన ఘటన దేశ రాజధాని ఢిల్లీలో రాజకీయ దుమారం రేపుతోంది. విద్యార్థుల మృతికి అధికార ఆమ్ ఆద్మీ పార్టీ కారణమని బీజేపీ, అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ ఆమ్ ఆద్మీ పరస్పరం ఆందోళనకు దిగాయి. మరోవైపు ముగ్గురు మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని సివిల్స్కు సిద్ధమవుతున్న అభ్యర్థులు రావూస్ కోచింగ్ సెంటర్ వద్ద ధర్నా చేశారు. ఈ ఘటనపై చర్యలకు దిగిన ఎంసీడీ జూనియర్ ఇంజనీర్ను ఉద్యోగం నుంచి తొలగించింది. అసిస్టెంట్ ఇంజనీర్ను సస్పెండ్ చేసింది. ఓల్డ్ రాజేందర్ నగర్లో అక్రమంగా బేస్మెంట్లో నిర్వహిస్తున్న 13 కోచింగ్ కేంద్రాలకు ఎంసీడీ అధికారులు సీల్ చేశారు.
రావూస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లోకి వరద నీరు చేరి ముగ్గురు చనిపోయిన ఘటనతో ఢిల్లీ అట్టుడుకుతోంది. ఢిల్లీలో అధికార ఆమ్ ఆద్మీ పార్టీపై బీజేపీ విమర్శలు గుప్పించింది. ఘటనను నిరసిస్తూ ఢిల్లీలోని ఆప్ కార్యాలయం వద్ద బీజేపీ ఆందోళన చేసింది. కేజ్రీవాల్ సర్కారుకు వ్యతిరేకంగా బీజేపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఘటనకు బాధ్యత వహిస్తూ ఆప్ ప్రభుత్వం రాజీనామా చేయాలని నిరసనల్లో పాల్గొన్న Delhi BJP chief Virendra Sachdeva demand చేశారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు జల ఫిరంగులు ప్రయోగించారు. పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఇదే సమయంలో బీజేపీ కౌన్సిలర్లు మున్సిపల్ కార్పొరేషన్ హౌస్లో ఆందోళనకు దిగారు. ముగ్గురు అభ్యర్థుల మృతికి ఆమ్ ఆద్మీ పార్టీనే కారణమని ప్లకార్డులు ప్రదర్శిస్తూ బల్లలపైకి ఎక్కి నినాదాలు చేశారు. బీజేపీ కౌన్సిలర్ల ఆందోళనతో సభ వాయిదా పడింది. ఓల్డ్ రాజేందర్ నగర్ కోచింగ్ సెంటర్ ఘటనలో నిర్లక్ష్యం వహించిన ఢిల్లీ మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారులపై చర్యలు తీసుకోవాలని లెఫ్టినెంట్ గవర్నర్ సచివాలయం ముందు ఆమ్ ఆద్మీ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. గత 15-20 ఏళ్లుగా ఢిల్లీ మున్సిపాలిటీని పాలించిన బీజేపీ డ్రైనేజీ వ్యవస్థ పనులపై దృష్టి పెట్టలేదని ఆప్ ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్ విమర్శించారు. కార్పొరేషన్ కమిషనర్ సహా బాధ్యులపై, అధికారులందరిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు బేస్మెంట్లో ముగ్గురు మృతికి కారణమైన అందరిపైనా చర్యలు తీసుకోవాలంటూ రావూస్ కోచింగ్ సెంటర్ ఎదురుగా విద్యార్థులు ఆందోళన చేశారు. నెల క్రితమే బేస్మెంట్లో కోచింగ్ సెంటర్ నిర్వహణపై ఫిర్యాదు చేసినా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పట్టించుకోలేదని ఆరోపించారు. వారిని నిలువరించేందుకు అక్కడ భారీగా పోలీసులను మోహరించారు. ఆందోళన చేస్తున్న విద్యార్థులు శాంతించాలని డీసీపీ కోరారు. రోడ్డును దిగ్బంధించి ఆందోళన చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఢిల్లీ ఎల్జీ సచివాలయం వద్ద ఆప్ ఎమ్మెల్యేలు ఆందోళన చేసిన సమయంలోనే రావూస్ కోచింగ్ సెంటర్ వద్దకు ఢిల్లీ ఎల్జీ వీకే సక్సేనా వెళ్లారు. ఎల్జీకి విద్యార్థులు తమ డిమాండ్లను వినిపించారని, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని సక్సేనా వారికి హామీ ఇచ్చారని అధికారులు తెలిపారు. ఢిల్లీ కోచింగ్ సెంటర్లోకి వరద నీరు చేరిన ఘటనలో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎంసీడీ మరిన్ని చర్యలు చేపట్టింది. జూనియర్ ఇంజనీర్ను ఉద్యోగం నుంచి తొలగించింది. అసిస్టెంట్ ఇంజనీర్ను సస్పెండ్ చేసింది. ఇప్పటికే ఓల్డ్ రాజేంద్రనగర్లో అక్రమంగా బేస్మెంట్లో నిర్వహిస్తున్న 13 కోచింగ్ కేంద్రాలకు ఎంసీడీ అధికారులు సీల్ వేశారు. ఓల్డ్ రాజేందర్ నగర్లో డ్రైనేజీల ఆక్రమణలే రావూస్ కోచింగ్ సెంటర్ బేస్మెంట్లోకి వరద నీరు చేరడానికి కారణమని గుర్తించిన ఎంసీడీ వాటిని తొలగించింది. ప్రొక్లైన్ల సాయంతో డ్రైనేజీలపై ఆక్రమణలను ధ్వంసం చేసింది. కోచింగ్ సెంటర్ ఘటనలో మరో 5గురిని పోలీసులు అరెస్టు చేశారు. బేస్మెంట్ యజమాని సహా భవనం గేటును కారుతో ఢీకొట్టిన డ్రైవర్ను మరో ముగ్గురిని అరెస్టు చేసినట్లు ఢిల్లీ సెంట్రల్ డీసీపీ హర్షవర్ధన్ చెప్పారు. బేస్మెంట్లో వాణిజ్య కార్యకలాపాలకు ఎలాంటి అనుమతి లేదని ఆయన చెప్పారు.